దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము క్రొత్త నిబంధన పాఠ్యభాగము మత్తయి సువార్త 13వ అధ్యాయము 20వ వచనము. రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగుగానే అభ్యంతరపడును. మరి ప్రభువారు విత్తువానిని గూర్చినటువంటి ఈ ఉపమానంలో మొదటిగా త్రోవ ప్రక్కన పడిన విత్తనాన్ని మరి ఆయన జ్ఞాపకం చేయడం మనం చూసాం. అయితే రెండవదిగా మన్ను లేని రాతి నేలను గురించి ఆయన కొన్ని మాటలు మరి అక్కడ చెప్పి ఉన్నారు. మరి ఇతనికి శ్రమైన, కష్టమైన, బాధైన, వ్యాధైన ఏదైనా కలిగినప్పుడు దాని నుంచి వెంటనే తొలగిపోతాడు. ఇతను రాతి నేలను ఉన్నటువంటి విత్తనాన్ని పోలినవాడు. ఆడవారు కానీ మగవారు కానీ మన భక్తి జీవితంలో ఆ ఉన్నటువంటి ఆ పరంపరలో మరి నువ్వు దేన్ని పట్టుకున్నావో దాన్ని స్థిరముగా మరి ఆయనలో వేరు కలిగి మరి జీవించాలి. మరి ఆ వేరు లేదు అంటే నువ్వు రాతి నేలన పడిన విత్తనానివే అని ప్రభు వాక్యం ఇక్కడ తేటగా మరి తెలియచేస్తూ ఉంది. ఈ వాక్యము విన్న తర్వాత మరి ఆ వాక్యాన్ని లోనికి అంగీకరించాలి. మరి దాన్ని అలాగే ఉంచి మరి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మరి ఆయనకు మనం చెప్పకుండా మరి పరుగు పరుగున మరి బయట వారి దగ్గరికి మనం పరిగెడుతూ ఉంటాం. ఏదో ఆలోచన కోసమనో లేదంటే ధన సహాయం కొరకనో మరి దేనికైతే మనం మరి ఎదుటి వారి సహాయాన్ని ముందుగా మరి కోరుకుంటాం. అలా కాకుండా మరి ప్రభువుని ఆశ్రయించినట్లయితే, ప్రభు చెంత చేరినట్లయితే ఆయన మన అవసరాలన్నీ కూడా తీర్చగలిగే మరి శక్తి కలిగినటువంటి దేవుడు. అయితే ఈ లోకంలో మనం చూసినప్పుడు చాలామంది ప్రభుని అంగీకరిస్తారు, కానీ మరి కొన్ని రోజులు ఆయనలో బలపడతారు, మరి ఆయనతో నడుస్తారు, ఎన్నో మరి కార్యాలు కూడా చేస్తారు. అయితే మరి కొంతకాలము గడవగానే మరి లోకంతో కలిసిపోతూ ఉంటారు, లోకేచ్ఛలకు బానిసైపోతారు. లోకంలో ఉన్నటువంటి అవన్నీ తీసుకొచ్చి సంఘంలో మరి కలిపేస్తూ ఉంటారు. మరి ఆ లోకాన్ని మరి తీసుకొచ్చి ప్రభు సంఘంలో కలిపేసినట్లయితే మరి అది మంచి పని కాదు. మరి ఆయన అలాంటివి కోరుకోవట్లేదు. అదంతా కూడా రాతి హృదయానికి సంబంధించినటువంటి క్రియలే. అవన్నీ కూడా రాతి హృదయానికి సంబంధించినటువంటి మరి పనులే అని ప్రభు వాక్యం తేటగా మనకి తెలియచేస్తుంది. లోకముతో మనకి సంబంధం ఏంటి? లోకస్తుల వలె మనం ఉండరాదు అని ప్రభు వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. అయితే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనంలో మనం చూసినట్లయితే, మీకు నేను మాంసపు గుండెను దయచేస్తాను, మీ రాతి గుండెను మీలో నుంచి తీసివేస్తాను. అలాంటి రాతి గుండె ఉండడం వల్ల మనకి యూజ్ ఏంటి అని అంటే మరి ఎందుకు కూడా ఉపయోగం కాదు. అది మన కుటుంబానికి ఉపయోగము కాదు, మనకి ఉపయోగము కాదు, సమాజానికి కూడా ఉపయోగము కాదు. అలాంటి రాతి గుండె ఉంటే మరి ఇతరులకు కూడా మనం ఏ విధమైన సహాయాన్ని మనం చేయలేము. ఇతరుల కష్ట సుఖాల్లో మనం పాలు పంచుకోలేము. నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు ముందుగా దేవుని చెంత చేరినట్లయితే ఇతరుల కష్టాల్లో పాలు పంచుకునే ధన్యత ఆ ప్రభు దయచేస్తాడు. మరి ఎంతో మరి ఈ రాతి నేలను గురించినటువంటి ఎన్నో వాక్యాలు మనం వింటూ ఉన్నాం. అయితే మన స్వభావాన్ని మార్చుకునే వారంగా మనం ఉండాలి. ఆడవారు కానీ మగవారు కానీ మరి ఆ రాతి గుండెను తీసివేసుకుని మరి విన్న వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ మరి దివారాత్రులు ఆ వాక్యాన్ని ధ్యానించేవారు ధన్యులని మరి దావీదు కీర్తనలో 1వ అధ్యాయంలో మనం చదువుకుంటాం. మంచి హృదయాన్ని మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి మంచి హృదయాన్ని మనందరము కలిగి ఉండేలాగన పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయనుగాక. కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.